Hello, welcome to my channel Pravalika G. Okay, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే, ఈ వీడియోలో మనం ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం గురించి చూద్దాం. Okay, first of all Erik Erikson ఆయన యొక్క ఇంట్రడక్షన్ ఏంటనేది చూద్దాం. అయితే ఎరిక్ ఎరిక్సన్ అనే ఆయన జర్మనీ దేశానికి చెందిన ఆయన. ఓకే, అయితే ఆయనని అహం మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అని అంటారు. ఏమంటారు? అహం మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అని అంటారు. అయితే అదేవిధంగా ఆయన రచించిన గ్రంథాలు వచ్చేసి చైల్డ్హుడ్ అండ్ సొసైటీ ఒకటి, రెండు వచ్చేసి the stages of psychological development. The stages of psychological development అనేది అతని యొక్క రెండవ రచన, రెండవ గ్రంథం. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్లో వస్తే ఆప్షన్స్లో ఎలిమినేషన్ ప్రాసెస్లో కూడా మీరు తీసేయవచ్చు. అయితే ముఖ్యంగా ఎరిక్ ఎరిక్సన్ ఆయన యొక్క మనోసాంఘిక వికాస సిద్ధాంతంలో ఏం చెప్తాడు అనంటే, వ్యక్తి తన యొక్క సాంఘిక పరిసరాలతో పరస్పరం జరిపే చర్యల యొక్క ఫలితమే వ్యక్తి యొక్క వికాసం అని చెప్తాడు. ఏం చెప్తాడు? సాంఘిక పరిసరాలతో జరిపే పరస్పర చర్యల ఫలితమే వ్యక్తి యొక్క వికాసం అని ఎరిక్ ఎరిక్సన్ చెప్తాడు. అయితే ఈ విధంగా సాంఘిక పరిసరాలతో చర్యలు జరిపేటప్పుడు ఆ వ్యక్తి అనేక సాంఘిక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటాడు. ఓకే, ఇదంతా ఎరిక్సన్ చెప్తున్నాడు. ఆ సాంఘిక పరిసరాలతో ప్రతిచర్యలు జరిపేటప్పుడు అతను సాంఘిక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటాడు. ఆ ఎదుర్కొన్న పరిస్థితులను అతను సాల్వ్ చేసుకునేటప్పుడు ప్రవర్తనా లక్షణాలను పొందుతాడు. అది మంచైనా అయ్యుండొచ్చు, చెడైనా అయ్యుండొచ్చు, ఏదో ఒక ప్రవర్తనా లక్షణాన్ని అయితే పొందుతాడు. ఇది ఫైనల్గా ఆయన చెప్పిందనమాట. సాంఘిక వికాస సిద్ధాంతం ఏ విధంగా ఏంటి అని చెప్పింది ఇదనమాట. ఓకే, క్లియర్? ఇది అర్థమైందా? అయితే నెక్స్ట్ వచ్చేసి ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని 8 దశలుగా విభజించాడు. ఓకే, ఎన్ని దశలు? 8 దశలు. అయితే ఏ దశ, ఆ దశల యొక్క పేర్లు, ఏ దశ ఏ కాలం నుంచి ఏ కాలం వరకు ఉంటుంది, ఆ దశలో అతడు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి, ఆ సాంఘిక క్లిష్ట పరిస్థితిని అధిగమించి అతడు పొందిన ప్రవర్తనా లక్షణం ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఎగ్జామ్స్లో అతను ఆ ఫలానా దశలో ఎటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్నాడు ఈ విధంగా అడుగుతాడు ఆ దశ ఇచ్చి. అంతేకాకుండా ఆ దశలో అతడు పొందిన ప్రవర్తన లక్షణం ఏంటి అని కూడా అడుగుతాడు. ఓకే, ఇదే ఇప్పుడు మనం రఫ్గా చూద్దాం. ఓకే, ఫస్ట్ ఆ 8 దశలు వచ్చేసి ఏంటి అని అంటే, ఫస్ట్ దశ వచ్చేసి పూర్వ శైశవ దశ. అది పుట్టుక నుండి 1.5 సంవత్సరం వరకు ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, పూర్వ శైశవ దశ వచ్చేసి పుట్టుక నుండి 1.5 సంవత్సరం వరకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఉత్తర శైశవ దశ. అదొచ్చేసి 1.5 సంవత్సరం నుండి 3 సంవత్సరాల వరకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి క్రీడా దశ. అదొచ్చేసి 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల వరకు ఉంటుంది. తర్వాత వచ్చేసి పాఠశాల దశ. పాఠశాల దశ వచ్చేసి 6 సంవత్సరాల నుండి 12 సంవత్సరాలకు వరకు ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి కౌమార దశ. అదొచ్చేసి 12 నుండి 20 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇదంతా ఎవరి ప్రకారం? ఎరిక్సన్ ప్రకారం. ఎన్ని అయ్యాయి? 5 అయ్యాయి కదా. నెక్స్ట్ ఆరవది వచ్చేసి పూర్వ వయోజన దశ. ఈ దశ వచ్చేసి 20 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సెవెంత్ వచ్చేసి మధ్య వయోజన దశ. ఈ దశ 30 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇంకా లాస్ట్ వచ్చేసి పరిపక్వ దశ. ఈ దశ వచ్చేసి 60 సంవత్సరాల పైన ఉండేది ఈ దశ. మొత్తం ఎన్ని దశలు? 8 దశలు. ఓకే, క్లియరా? ఇప్పుడు మనం ఏ ఏ దశలో అతను ఎటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటాడు, ఆ ఎదుర్కొన్న పరిస్థితిని అధిగమించి అతడు ఎటువంటి ప్రవర్తన లక్షణాన్ని పొందాడు అని స్పష్టంగా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పూర్వ శైశవ దశ. ఈ దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు? పుట్టుక నుండి 1.5 సంవత్సరం వరకు. ఈ దశలో అతడు ఎటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితిని పొందుతాడంటే నమ్మకం వర్సెస్ అపనమ్మకం. ఏంటి? నమ్మకం వర్సెస్ అపనమ్మకం అంటే ఏంటి? అతడు నమ్మకం మొత్తం తన తల్లిదండ్రుల మీద కానీ, అతని సంరక్షకుల మీద కానీ పెట్టుకుంటాడు. అది అతని యొక్క నమ్మకం. అదేవిధంగా ఒకవేళ వాళ్ళు వచ్చేసి అతని పట్ల కొంచెం నిర్లక్ష్యం వహించినా, అతన్ని సరిగ్గా పట్టించుకోకపోయినా, అతని యొక్క అవసరాలు సరిగా తీర్చకపోయినా అతనిలో అపనమ్మకం అనే క్లిష్ట పరిస్థితి ఏర్పడుతుంది. ఓకే, ఇది నమ్మకం వర్సెస్ అపనమ్మకం. Okay, clear. ఈ రెండింటి మధ్య అతడు పొందిన ప్రవర్తన లక్షణం వచ్చేసి ఆశ. ఓకే, పూర్వ శైశవ దశలో అతడు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి? నమ్మకం వర్సెస్ అపనమ్మకం. పొందిన ప్రవర్తన లక్షణం ఏంటి? ఆశ. నెక్స్ట్ వచ్చేసి ఉత్తర శైశవ దశ. ఇది 1.5 సంవత్సరం నుండి 3 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశలో అతడు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి అంటే స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు సంశయం. స్వయం ప్రతిపత్తి ఏంటి? ఆ వయసులో అన్నీ స్వయంగా అన్నీ తెలుసుకోవాలనుకుంటాడు, స్వయంగా చేయాలి చేసుకోవాలి అన్నట్టుగా అనుకుంటాడు. అది స్వయం ప్రతిపత్తి. అలా చేసుకోనియకుండా పేరెంట్స్ కానీ సంరక్షకులు కానీ ప్రతీదీ ఓవర్ టేకింగ్, ఓవర్ కేరింగ్ లాగా చేస్తూ ఉంటే, ప్రతీదీ ఎక్స్ట్రా ట్రైనింగ్ ఇవ్వాలని, టాయిలెట్కి అవి వెంట వెంటనే ఎక్కువగా అలవాటు చేయాలని చూసినప్పుడు అతడు సిగ్గు సంశయం అనే క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటాడు. ఓకే, వీటి మధ్య అతడు పొందిన ప్రవర్తన లక్షణం ఏంటంటే మనోబలం. ఓకే, ఉత్తర శైశవ దశలో అతడు పొందిన ప్రవర్తనా లక్షణం ఏంటి? మనోబలం. ఎదుర్కొన్న సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి? స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు సంశయం. ఓకే, క్లియర్? రెండు అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి క్రీడా దశ. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? 3 నుండి 5 సంవత్సరాల వరకు ఉంటుంది. దీనిలో అతను ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి అంటే చొరవ అపరాధ భావం. ఏంటంటే ప్రతి చొరవ అపరాధ భావం అంటే ఏంటంటే ప్రతి విషయంలో తను చొరవ తీసుకొని అన్ని పనులు చేయాలనుకుంటాడు. ఈ స్టేజ్లో ఈ 3 to 5 years శిశువు వచ్చేసి అన్ని పనులు చొరవ తీసుకొని సొంతంగా చేయాలి అనుకుంటాడు. అలా చేసేటప్పుడు పేరెంట్స్ కానీ బయట ఎవరైనా అతన్ని చేసావులే, బాగానే చేసావు, చీ ఎందుకు చేసావు ఇలాంటివని అతన్ని డిస్కరేజ్ చేశాడు అనుకోండి, అప్పుడు అతను ఎదుర్కొనే ఇంకొక క్లిష్ట పరిస్థితి ఏంటి? అపరాధ భావం. అరే అనవసరంగా చేశానా అని ఫీల్ అవుతాడు. ఓకే, ఇప్పుడు అతను పొందే ప్రవర్తనా లక్షణం ఏంటి? లక్ష్యం. ఓకే, క్రీడా దశలో అతడు పొందే ప్రవర్తనా లక్షణం ఏంటి? లక్ష్యం. ఓకే, ఇది క్లియరా? అయిపోయిందా? నెక్స్ట్ వచ్చేసి పాఠశాల దశ. ఈ దశ వచ్చేసి 6 నుండి 12 సంవత్సరాల వరకు. ఓకే, ఈ దశలో అతను ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి అంటే శ్రమశీలత వర్సెస్ న్యూనత. శ్రమశీలత వర్సెస్ న్యూనత. ఏ దశలో? పాఠశాల దశలో. ఆ దశ ఎంతకాలం నుంచి ఎంతకాలం వరకు? 6 నుండి 12 సంవత్సరాల వరకు. ఓకే, అంటే ఏంటి? బాగా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాడు. ఓకే, ఎంత హార్డ్ వర్క్ చేసినా టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ సాటిస్ఫై అవ్వలేదనుకోండి, అరే నేను ఎంత చేసినా వీళ్ళని సాటిస్ఫై చేయలేకపోయానే అని అతడు డీలా పడిపోయి అతనిలో న్యూనత అని ఇంకో క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటాడు. ఓకే, అయితే ఇక్కడ ఈ స్టేజ్లో ఇతనికి ఏర్పడే ప్రవర్తనా లక్షణం ఏంటంటే సామర్థ్యం. ఓకే, పాఠశాల దశలో అతడు పొందే ప్రవర్తనా లక్షణం ఏంటి? సామర్థ్యం. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసి కౌమార దశ. కౌమార దశ వచ్చేసి 12 నుండి 20 సంవత్సరాలు. దీనిలో ఆ వ్యక్తి ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటంటే పాత్ర గుర్తింపు వర్సెస్ పాత్ర సందిగ్ధం. అంటే పాత్ర గుర్తింపు అంటే ఏంటి మనకు తెలుసు కదా, ఎక్కువగా తన్ని సెల్ఫ్ సెంటర్డ్గా ఉండాలి, ప్రతి దాంట్లో నా పాత్ర నేనున్నాను అన్నట్టుగా నన్ను అందరూ గుర్తించాలి అన్నట్టుగా ఉంటాడు. ఇలాంటిది జరగనప్పుడు అతడు పాత్ర సందిగ్ధానికే గురవుతాడు, అంతే కదా. అప్పుడు అతడు పొందే ప్రవర్తన లక్షణం వచ్చేసి విశ్వసనీయత. ఓకే, కౌమార దశలో అతడి యొక్క ప్రవర్తన లక్షణం ఏంటి? విశ్వసనీయత. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసి పూర్వ వయోజన దశ. ఈ దశ వచ్చేసి 20 నుండి 30 సంవత్సరాల వరకు పూర్వ వయోజన దశ. ఈ దశలో అతను ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటంటే సాన్నిహిత్యం వర్సెస్ ఏకాంతం. ఈ దశలో ఆ వ్యక్తి ఎక్కువగా వ్యక్తి పూజ చేయడానికి, అంటే అందరితో మింగిల్ అవ్వడానికి ట్రై చేస్తాడు. ఓకే, అందరితో కలుపుగోలుగా ఉండడానికి, అందరితో ప్రేమగా ఉండడానికి ట్రై చేస్తాడు. అలా ఉండలేకపోయినప్పుడు తనను తాను నిందించుకుంటూ ఏకాంతంగా మిగిలిపోతాడు. ఇది సాంఘిక క్లిష్ట పరిస్థితి. ఓకే, ఈ స్టేజ్లో అతని యొక్క ప్రవర్తనా లక్షణం ఏంటంటే ప్రేమ. ప్రేమ అనే ప్రవర్తనా లక్షణాన్ని పొందుతాడు. నెక్స్ట్ వచ్చేసి మధ్య వయోజన దశ. ఆ దశ వచ్చేసి 30 నుండి 60 సంవత్సరాల వరకు. ఓకే, ఈ దశలో అతడు పొందే అటువంటి సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి అంటే ఉత్పాదకత వర్సెస్ స్తబ్దత. ఉత్పాదకత అంటే ప్రతి ఒక్కరికి ప్రొడక్టివ్గా ఉంటాడు. ఈ స్టేజ్లో 30 నుంచి 60 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి ఉత్పాదకుడిగా, అన్నీ ఏర్పాటు చేసేవాడిలాగా ఉంటాడు ఈ స్టేజ్లో. ఏ స్టేజ్లో? మధ్య వయోజన దశలో అందరికీ ఆధారంగా ఉంటాడు. ఒకవేళ అలా ఉండలేని పక్షంలో అతడు ఎదుర్కొనే ఇంకొక క్లిష్ట పరిస్థితి ఏంటి? స్తబ్దత. స్తబ్దంగా మిగిలిపోతాడు. ఒకవేళ అలా ఉండలేకపోతే ఏమైపోతాడు? స్తబ్దంగా మిగిలిపోతాడు. ఈ రెండింటి మధ్య అతడు ఎదుర్కొనే ప్రవర్తన లక్షణం వచ్చేసి సంరక్షణ. Okay, clear? సంరక్షణ. ఇంకా అయితే ఎరిక్ ఎరిక్సన్ ముఖ్యంగా వచ్చేసి ఈ మధ్య వయోజన దశ గురించి నొక్కి వక్కాణించి చెప్తాడు. ఈ దశ అనేది వ్యక్తి జీవితంలో చాలా ఇంపార్టెంట్ అని చెప్తాడు. వీళ్ళ వల్లే భవిష్యత్ తరాలకు మంచి మంచి విషయాలు చేరుతాయి. ఈ దశ వ్యక్తి జీవితంలో చాలా ఇంపార్టెంట్ అని చెప్తాడు. ఇది ప్రీవియస్ క్వశ్చన్ కూడా. ఎరిక్ ఎరిక్సన్ ఏ దశని చాలా ఉన్నతమైన దశ అని పేర్కొన్నాడని అడగడం జరిగింది. అది వచ్చేసి ఏంటి? మధ్య వయోజన దశ. Okay, clear? ఇంకా లాస్ట్ వచ్చేసి పరిపక్వ దశ. అంటే ఏంటి? 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు. ఈ దశలో వీళ్ళు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటంటే చిత్తశుద్ధి, నిరాశ. అంటే ఏంటి? ఇంకా వాళ్ళు వాళ్ళ జీవితంలో పూర్వ దశలలో అన్నీ సక్రమంగా జరిగితేనేమో చిత్తశుద్ధితో ఉంటారు. ఆ ముందు దశల్లో ఏమీ చేయలేకపోయినా, ఏదైనా ఒకటి లోటు ఉండిపోయినా వాళ్ళ పూర్వ అనుభవాలను తలుచుకుంటూ నిరాశపడుతూ బాధపడుతూ ఉంటారు. ఓకే, ఈ స్టేజ్లో వీళ్ళు పొందే అటువంటి ప్రవర్తన లక్షణం వచ్చేసి సూక్ష్మ బుద్ధి. ఓకే, అర్థమైందా? ఇది ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతంలోని దశలు, సాంఘిక క్లిష్ట పరిస్థితులు, అదేవిధంగా పొందేటువంటి ప్రవర్తన లక్షణాలు ఇదన్నమాట. ఇదంతా ఇప్పుడు నేను బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తాను. ఓకే, రఫ్గా గుర్తుంచుకోండి, ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఇప్పుడు బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఉన్నది ఉన్నట్టుగా చూద్దాం. ఓకే, సారీ అండి, బ్యాక్ కెమెరా ప్రాబ్లం ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ ఆల్రెడీ చెప్పేశాను. బ్యాక్ కెమెరా అయితే సపోర్ట్ చేయట్లేదు ఆ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ యాజ్ it is మీకు చూపించడానికి. కానీ అది మొత్తం ఓవరాల్గా అయితే నేను బాగానే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఆ బుక్లో ఉంది. ఓకేనా? బాగానే చెప్పాను అని అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో బుక్లో ఉన్నది తీసుకొచ్చి ఇలా చదివి మీకు వినిపించట్లేదండి. నేను చాలా రఫ్ వర్క్ చేస్తున్నాను, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను. మీకు ఫస్ట్ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేసి, నేను అర్థం చేసుకొని దానికి ఎగ్జాంపుల్స్ క్రియేట్ చేసుకొని మీకు అర్థవంతంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నానండి. సో నన్ను సపోర్ట్ చేయండి. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నేను ఇంకా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని వీడియోస్ రూపంలో అందించడానికి నా వంతు ప్రయత్నం చాలా చేస్తాను నేను. ఓకే, సపోర్ట్ చేయండి. Thank you.